Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం ఓబులేసునిపల్లిలో వైసీపీకి చెందిన యాభై కుటుంబాలు ఆ పార్టీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సమక్షంలో వీరు పార్టీలో చేరగా వారికి కండువ కప్పి ఆయన సాదరంగా ఆహ్వానించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి చేసే అభివృద్ధి చూసి పార్టీలోకి వచ్చామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అడిగొప్పల పల్లె బుజ్జి, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
నాడు పులి బిడ్డ కడుపులో పుట్టిన వీరుడవో, మాచర్ల జనగుండె సప్పుడై పెరిగిన ధీరుడవో, పోరాటంలో పొత్తునువై వెలిగిన సూర్యుడువో, పసుపు చెండను వీడనట్టి మా పేదల పెన్నిదివో, రౌడీ గల్లా రాజ్యంలో నా రణమై సాగినవో, గుండా గల్లా గుండెల్లో నా గుణపం అయినావో, ఉక్కు పిడికిలై ఉరిమినావు ఉద్యమ నాయకుడా.